మనసు పెట్టి చదివితే మంచి భవిత. శ్రీ గాయత్రి ఇంటర్ విద్యార్థులకు విద్యావేత్తల సూచనలు. నెల్లూరు జిల్లా కందుకూరు గాయత్రి విద్యా సంస్థల ఆధ్వర్యంలో KL deemed university వారు విద్యార్థుల కెరియర్ గైడ్లైన్స్ కార్యక్రమం. ఇంటర్ దశ నుండి విద్యార్థులకు ప్రణాళిక ఉండాలి, నైపుణ్యం మెరుగుపరుచుకోవాలి. ఈ కార్యక్రమం అనంతరం శ్రీ గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణారావును, మేనేజింగ్ డైరెక్టర్ భరద్వాజను KL university admission director doctor J Srinivasarao ఘనంగా సన్మానించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు
అడ్మిషన్ డైరెక్టర్ డాక్టర్ శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ, ఇంటర్ తర్వాత విద్యార్థులు ఏ కోర్సు తీసుకుంటే బాగుంటుందో, ఎక్కడ ప్లేస్మెంట్ తీసుకుంటే బాగుంటుందో, ఎడ్యుకేషన్ లోన్స్ ప్రభుత్వం నుండి ఎలా పొందాలి, ఇంజనీరింగ్ అయిన తర్వాత ప్యాకేజీల గురించి అవగాహన ఏర్పాటు చేశాము. అందులో భాగంగా శ్రీ గాయత్రి కాలేజ్ వేదికగా చైర్మన్ రామకృష్ణారావు, మా పాత విద్యార్థి మేనేజింగ్ డైరెక్టర్ భరద్వాజ వారి సలహాలతో విద్యార్థులు ముందుకు వెళ్లాలని కోరుతూ యాజమాన్యానికి
కందుకూరులోని శ్రీ గాయత్రి కాలేజీకి, ఇన్స్టిట్యూషన్కి మేము KL university ఇక్కడ స్టూడెంట్ ఇంటరాక్షన్ దానికి వచ్చాము. అందులో భాగంగా ఈరోజు జరుగుతున్న ఈ మంచి ప్రోగ్రామ్కి ఇంటర్మీడియట్ తర్వాత ఎలాంటి ఇన్స్టిట్యూషన్ సెలెక్ట్ చేసుకోవాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఎటువైపుకి వెళ్ళాలి, ఏ కోర్సులు తీసుకుంటే బాగుంటుంది, ఎక్కడ ప్లేస్మెంట్స్ బాగుంటాయి, ఎక్కడ ఎడ్యుకేషన్ బాగుంటుంది, ఎక్కడెక్కడ మనకి స్కాలర్షిప్లు ఏ విధంగా వస్తున్నాయి, అలాగే గవర్నమెంట్ బ్యాంక్స్ ద్వారా లోన్స్ ఎలా వస్తాయి, లోన్స్ తీసుకుని ఎలా చదువుకోవచ్చు, ఇంటర్మీడియట్ తర్వాత ఎటువైపుకి వెళ్తే, ఏ డైరెక్షన్కి వెళ్తే మీకు స్టూడెంట్స్కి మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి, అయిపోయిన తర్వాత, బీటెక్ అయిపోయిన తర్వాత కావచ్చు, డిగ్రీ అయిపోయిన తర్వాత కావచ్చు, వాళ్ళకి ఆపర్చునిటీస్ ఏ విధంగా వస్తాయి, ఎలా వస్తాయి, ఏ ప్యాకేజీలో వస్తాయి, వాటన్నిటి మీద ఒక అవగాహన సదస్సు మేము కండక్ట్ చేశాము. దానికి కానీ ఈరోజు శ్రీ గాయత్రి వేదిక అయింది. ఈ శ్రీ గాయత్రి చైర్మన్ గారు రామకృష్ణ గారు, అట్లాగే భరద్వాజ గారు మా స్టూడెంటే, ఒకప్పుడు KLలో చదివిన స్టూడెంట్ ఆయన. ఆయన దాని మీద ఈ రోజున ఇన్స్టిట్యూషన్ రన్ చేస్తున్నారు. వారి వారి ఐడియాస్ ప్రకారం ఎలా ఉన్నారు, ఏంటి, అన్నిటి మీద పిల్లలకు కూడా ఒక అవగాహన కల్పిస్తే రేపు భవిష్యత్తులో స్టూడెంట్స్ కూడా ఇలాంటి డైరెక్షన్లో వెళ్ళడానికి, ఇలాంటి విధంగా చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి రామకృష్ణ గారు మంచి విజనరీ పర్సన్. ఆయన ఐడియాస్తో పిల్లలు మంచి మంచి టాప్ రేటింగ్లోకి, ర్యాంకింగ్లోకి వెళ్తారు. రేపు జేఈలో కానీ, ఎంసెట్లో కానీ, లేకపోతే ఐపీలో కానీ మంచి మార్కులు సాధించి మంచి ప్లేస్మెంట్ వచ్చే విధంగా వాళ్ళ కోర్సులు వాళ్ళు అడ్రస్ చేయడానికి అవకాశం ఇచ్చిన రామకృష్ణ గారికి, అలాగే మా స్టూడెంట్ భరద్వాజ గారికి మా యూనివర్సిటీ తరపు నుంచి మీడియా మిత్రులందరికీ నమస్కారం.
RAHULNEWS చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe RAHULNEWS. RAHULNEWS చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe RAHULNEWS.